ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడు వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఈరోజు వాగ్దానము దేవుణ్ణి వెతికి ఆయన్ని కనుగొనుడి. సొలొమోను ద్వారా ఆ దినము ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన సొంత కుమారుడినే మన కొరకు అనుగ్రహించాడు. ఇందులో ప్రేమ ఉంది. ఆ కుమారుడి శిలువ కార్యములో మనకి విమోచన ఉంది. ఇందులో ప్రేమ ఉంది. మనల్ని ప్రేమించి నరకం నుంచి తప్పించి నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఇందులో ప్రేమ ఉంది. అయితే దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడో మనం కూడా దేవుణ్ణి ప్రేమించాలని ఆయన ఆశపడతా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఒక వ్యక్తి ప్రేమించాలి, దేవుణ్ణి వెదకాలి, దేవుణ్ణి కనుగొనాలి. ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి వెతికి కనుగొంటాడో ఆ వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా వెతికి కనుగొనాలంటే బైబిల్ ఈ విధంగా చెప్తుంది. ఏమనంటే, మనము ప్రతిరోజు ప్రార్థన చేయాలని, దేవుని వాక్యము చదవాలని, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని, దేవుని సన్నిధికి రావాలని. ఎప్పుడైతే మనం ఇలా దేవునికి దగ్గరవుతామో, ఆయనకి సన్నిహితులుగా మార్చబడతామో, దేవుడు మనకి చాలా సమీపం అవుతాడు. అప్పుడు దేవునితో ఒక అనుబంధం ఏర్పరచబడుతుంది. దేవుడు నీకు ఏ విధంగా అయినా నిన్ను కలుసుకోవచ్చు. నీవు దేవుణ్ణి వెతికినప్పుడు ఆయన నిన్ను కనుగొంటావు. అబ్రహాము బైబిల్ గ్రంథంలో చూస్తే దేవుడు అబ్రహామును ప్రేమించాడు. ప్రేమించినటువంటి అబ్రహాము అలాగనే దేవుణ్ణి కూడా అబ్రహాం ప్రేమించాడు. దేవుణ్ణి నమ్మాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అలాగనే దేవుని మాటని పరిపూర్ణంగా సంపూర్ణంగా వాగ్దానం నమ్మాడు. ఆ నమ్మి ఆ ఏదైతే సమస్తము విడిచిపెట్టి దేవుడు చూపించు దేశానికి వచ్చి నిజంగా ఆయన దేవుని కొరకు నిలబడ్డాడు. బైబిల్ చెప్తుంది, దేవుణ్ణి వెతికి కనుగొన్నాడు కాబట్టి దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఆయనకిచ్చాడు. గొప్ప బిడ్డను దేవుడు ఆయనకిచ్చాడు. ఆయన ద్వారా ఇశ్రాయేలు సంతానాన్నే దేవుడిచ్చాడు. ఇలా చెప్పాలంటే ఆయన దేవుణ్ణి వెతికి కనుగొన్నాడు కాబట్టి తన జీవితంలో దేవుడిని కూడా ఆయన ప్రేమించాడు.
బైబిల్లో దావీదు అనే వ్యక్తి ఉంటాడు. దావీదు తన యవ్వన జీవితంలో గొర్రెలు కాసేవాడు, ఒక సాధారణ కాపరి, గొర్రెల కాపరి. అలాంటి వ్యక్తి జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు ఆయన ప్రేమించాడు, ఆయన కూడా దేవుణ్ణి ప్రేమించాడు. ఆ యవ్వన జీవితంలో దేవాతి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, ఆ యొక్క దావీదు జీవితంలో ఒక గొప్ప రాజుగా, ఇశ్రాయేలుకి ఒక కాపరిగా, గొర్రెల కాపరిని ఇశ్రాయేలు కాపరిగా చేశాడండి. నిజంగా ఎన్ని యుద్ధాల్లో జయాన్నిచ్చాడు. దేవునితో మంచి ఆయన వెతికాడు, కనుగొన్నాడు. ఆ తర్వాత ఎన్ని విజయాలు, ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని వాగ్దానాలు దావీదు జీవితంలో పొందాడు. మన జీవితంలో కూడా అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా మనం చూస్తే చాలామంది జీవితాల్లో దేవుణ్ణి వెతికి కనుగొన్నారు. ఓ ప్రాంతంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సఫలం అవ్వట్లేదు. ఉదయకాలము తెల్లవారుజాము లేచి నాలుగు గంటలకే పరలోకం వైపు తన చేతులెత్తి దేవుని దగ్గర కన్నీరు గార్చి అడిగేవాడు, ప్రభువా నాయనా ఒక్కసారి గుర్తు చేసుకోండి ప్రభువా అని అడిగినప్పుడు, పరలోకం వైపు తన చేతులెత్తినప్పుడు, పరలోకం వైపు తన అర్తనాదం విన్నప్పుడు కొన్ని రోజులకి జరిగిన విషయం ఏంటంటే, మోషే ముఖం ఎలా మారిందో ప్రార్థన చేసినప్పుడు, పరలోకం వైపు తన ముఖం ఎత్తినప్పుడు దేవుణ్ణి కనుగొనాలి, నువ్వెక్కడున్నావయ్యా, నన్ను దర్శించయ్యా అని చెప్పినప్పుడు ఆయన వెతికాడు. ప్రార్థనలో, ఆరాధనలో, పాటల్లో, దేవుని సన్నిధికి రావటంలో, వాక్యం చదవటంలో ప్రియులారా ఆయనకు బయలుపరచబడ్డాడు. అలాగనే వారి జీవితంలోనే కాదు, ఈరోజు ఒక మాట దేవుడు చెప్తున్నాడు వాగ్దానం ద్వారా, నువ్వు వెతికినప్పుడు దేవుడు నీకు కనపరుచుకోబోతున్నాడు. కొన్ని కార్యాల ద్వారా, అద్భుతాల ద్వారా, ఆశ్చర్యాల ద్వారా, ఆ దేవుని సన్నిధి ద్వారా దేవుడు నిన్ను నీకు కనబరుచుకోవటానికి అన్ని విధాలుగా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుడు అటువంటి కృప నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారో, వాళ్ళందరూ క్లెయిమ్ చేసుకుంటున్నారో, ఇది యేసునామములో వారి జీవితంలో నెరవేర్చును గాక, వారి జీవితంలో అనుగ్రహించబడును గాక, వారు ఆశీర్వదించబడును గాక, నీ కృప వారి మీద ఉండును గాక. నాయనా, ఈరోజు బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. అలాగనే వివాహ దినాన్ని జరుపుకున్న కుటుంబాలని ప్రభా మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.